శ్రీ గురుభ్యో నమః. రాగమథని, రాగాన్ని పోగొట్టి వైరాగ్యాన్ని కలిగించే అమ్మ. వైరాగ్యం అంటే కోరికలను అణచివేయడం కాదు, కోరిక పుట్టే మూలాన్నే కాల్చివేయడం. కోరికకు మూలం నేను అనే భావం. నాకు కావాలి, నా కోసం కావాలి, ఇవే రాగానికి విత్తనాలు. ఈ నేను కరిగిపోయిన చోట రాగానికి స్థానం ఉండదు. అందుకే జ్ఞానమే నిజమైన వైరాగ్యం. కోరికలు తీర్చుకొనడం వల్ల కానీ లేదా అనుభవించడం వల్ల కానీ తృప్తి కలగదు, ఇంకా పెరుగుతుంది. తీర్చేస్తే కోరికలు తీరిపోతాయి అనుకోవడం అదో వెర్రి. మంటల్ని పెట్రోల్తో ఆర్పాలని భావించడం లాంటిది. కోరికలు లేకుండా చేసుకోవాలే గాని కోరికలను తీర్చే దిశగా మనసు వెళ్ళకూడదు. పరమేశ్వరి కోరికలను నాశనం చేస్తుంది. అందుకే ఆమె రాగమదని అనబడుతుంది. వైరాగ్యం అనేది నిరాకరణ కాదు, లోకం అబద్ధమని పారిపోవడం కాదు. లోకంలో సత్యాన్ని వెతకకపోవడమే వైరాగ్యం. సత్యంలో లోకాన్ని వెతకడం జ్ఞానం. పువ్వును ఆస్వాదించవచ్చు, కానీ పువ్వైపోవాల్సిన అవసరం లేదు. సంబంధంలో ఉండవచ్చు, కానీ బంధనంలో పడకూడదు. ఇదే రాగమథని స్థితి. రాగం ఉన్నంత వరకు మనసు భవిష్యత్తులోనే తిరుగుతుంది. ద్వేషం ఉన్నంత వరకు మనసు గతంలోనే మగ్గుతుంది. రాగద్వేషాల నుంచి విడిపడ్డ మనసు వర్తమానంలో నిలుస్తుంది. వర్తమానంలో నిలిచిన మనసే ధ్యానం. ధ్యానంలో నిలిచిన మనసే జ్ఞానం. కర్మలను వదలడం సాధ్యం కాదు, కానీ కర్మఫలాలపై రాగాన్ని వదలవచ్చు. ఫలాసక్తి పోయిన చోటే కర్మ యజ్ఞమవుతోంది. రాగం, ద్వేషం అనేవి ఒకే నాణానికి బొమ్మ బొరుసు లాంటివి. ఏ ఒక్కటి విడిగా ఉండవు, రెండూ కలిసే ఉంటాయి. ఒక గ్రుడ్డివాణ్ణి భోజనానికి పిలిస్తే వంట ఇద్దరికీ తయారు చేయాలి. గ్రుడ్డివాడు ఒక్కడే రాలేడుగా, తోడు తీసుకొస్తాడు. అలాగే రాగాన్ని ఆహ్వానిస్తే ద్వేషం కూడా వెంటనే వస్తుంది. ద్వేషం రావడానికి అవకాశం లేని రాగాన్ని ప్రేమ అనవచ్చు. వైరాగ్యం అంటే ఏ విషయానికి స్పందించకపోవడం కాదు, ఏ విషయానికి అతుక్కుపోకుండా ఉండడం. రాగాన్ని వ్యక్తుల మీద ఉంచితే ద్వేషంగా మారుతుంది. రాగాన్ని దేవుని మీద ఉంచితే జ్ఞానంగా మారుతుంది. దేవునిపై రాగమే భక్తి, దేవునిపై భక్తే ముక్తి, దేవునితో బంధమే మోక్షం. అరిషడ్వర్గాలు దోషాలే, కానీ దేవుని విషయంలో అవి యజ్ఞాలు. అమ్మ రాగాన్ని తొలగించదు, రాగానికి సరైన దిశ ఇస్తుంది. విషయాల మీద ఉన్న రాగాన్ని విషయాతీతమైన తన వైపు మళ్ళిస్తుంది. అప్పుడే రాగం భక్తి అవుతుంది, భక్తి జ్ఞానం అవుతుంది, జ్ఞానం ముక్తి అవుతుంది. రాగమదని అంటే మనలోని అగ్నిని ఆర్పే అమ్మ కాదు, దానిని వెలుగుగా మార్చే అమ్మ. కాల్చే కోరికను కరిగించే కరుణగా మార్చే అమ్మ. అందుకే అమ్మ రాగమథని, కామనాశిని, వైరాగ్యప్రదాయిని, జ్ఞానప్రదాయిని. అందుకే మా అమ్మ జ్ఞానాంబ దయామయి.